Hi friends, welcome to SVL vlogs. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి వచ్చాము. ఈ దసరా పండగ సెలబ్రేషన్స్ చూడండి. మా అమ్మ వాళ్ళు మేము వచ్చామని మా కోసం కారపూస చేస్తున్నారు. ఆల్రెడీ నిన్ననే చెక్కగారెలు చేశారు, ఇప్పుడు కారపూస చేస్తున్నారు. పిండి మా నాన్న కలుపుతున్నాడు. అది మినప్పప్పు బియ్యపిండితో కలిపి చేస్తున్నారు. ముందుగా పిండి జల్లెడ పట్టిండు. ఆ తర్వాత అందులో ఉప్పు, కారం, వాము వేసి ఇప్పుడు వాటర్తో కలుపుతున్నాడు. పండక్కి ఈసారి మా అక్క వాళ్ళు, మా అక్క, మా బావ వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా వచ్చారు. నేను, మా అబ్బాయి వచ్చాం. మా వారు ఇంకా రాలేదు, ఆయన రేపు వస్తారు. ఇక్కడ పిండి వంటలు హడావుడి అంతా ఫుల్గా ఉంది, మామూలుగా లేదు. ఇంకా పిండి కలుపుకోవటం అయిపోయింది. మా అమ్మ కళాయి పెట్టేసింది ఆల్రెడీ. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంకా మా నాన్న నొక్కుతూ ఉంటే మా అమ్మ తీస్తూ ఉంది. ఫస్ట్ వాయి ఆల్రెడీ వేయటం అయిపోయింది. ఇది రెండో వాయి వేస్తున్నాడు మా నాన్న. పిండి వంటలు అంటే ఎప్పుడు అయినా మా నాన్న బాగా హెల్ప్ చేస్తాడు మా అమ్మకి. మా అమ్మ వేస్తూ ఉంటే మా నాన్న తీస్తాడు, లేదా మా నాన్న వేస్తుంటే మా అమ్మ తీస్తూ ఉంటుంది. ఇద్దరు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. మా అమ్మ పిండి వంటలు చాలా బాగా చేస్తుంది. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా మా అబ్బాయి కోసం కారపూస చేసే వెళ్తుంది. మావాడు కూడా అమ్మమ్మ వస్తుందిరా అంటే అసలు కారపూస చేయించమ్మా అమ్మమ్మతో అని అంటూ ఉంటాడు. అంత బాగా చేస్తుంది మా అమ్మ. చెక్కగారెలు కూడా చాలా టేస్టీగా కుదిరాయి. ఇంకా నెక్స్ట్ కజ్జికాయలు చేయడానికి కూడా అంత అరేంజ్మెంట్లు చేసేసింది. అవి రేపు చేస్తారు. ఈ రోజుకి కారపూస, నిన్న చెక్కగారెలు చేసేసింది ఆల్రెడీ. ఈరోజు పొద్దున నెక్స్ట్ డే అన్నట్టు నిన్న కారపూస చేశారు. ఈరోజు అందరం టీలో వేసుకొని తింటున్నాము. మా అందరికీ కూడా, మా ఫ్యామిలీలో అందరికీ టీలో కారపూస వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. అసలు టిఫిన్ లేకపోయినా పర్లేదు, మేము దాంతోటే బాగా ఎంజాయ్ చేస్తాం. అంత ఇష్టం మా ఫ్యామిలీలో అందరికీ కూడా. మా అమ్మ చెక్కగారెలు, కారపూస అన్నీ ముందు పెట్టింది, తినండి అని చెప్పేసి. ఇంకా అందరం గ్లాసులు నింపేసాము. ఫుల్ ఎంజాయ్. అసలు పండగంటే ఇలా ఉండాలి అనిపించింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఈసారి మేము. ఇంకా మా టిఫిన్ అయిపోయింది. ఇక్కడ మా నాన్న, మా అమ్మ మళ్ళీ కజ్జికాయలకి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ వాళ్ళిద్దరూ చేస్తుంటే మేము కూడా వచ్చేసాం, పాపం హెల్ప్ చేద్దాంలే అని చెప్పి. మా అమ్మ చపాతీ నొక్కుతూ అంటే ముద్దలు చేస్తూ ఉంటే నేను చపాతీలు చేశాను. మా అక్క మా నాన్నేమో కజ్జికాయలు ఫిల్ చేస్తున్నారు అందులో. మళ్ళీ మా అమ్మ నెక్స్ట్ ఇంకా కాల్చడానికి వచ్చేసింది. మా అమ్మ వాటిని కాల్చుతుంది. అయిపోయింది కజ్జికాయలు. ఇది చెక్క గారెలు నిన్న చేసినవి. ఇదండి మా వీడియో. చాలా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్స్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.